హాయ్ అండి, welcome to Giri Telangana Academy. Angkor Wat దేవాలయం. ఏ దేవాలయం? అంకోర్ వాట్ దేవాలయం. ఇది ఎక్కడుంది? కాంబోడియాలో ఉంది. ప్రపంచంలో అతిపెద్ద హిందూ దేవాలయం ఏది అంటే అంకోర్ వాట్ దేవాలయంగా చెప్పాలి. అర్థమైందా? ప్రపంచంలో అతిపెద్ద హిందూ దేవాలయం ఎక్కడుంది? కాంబోడియా దేశంలోనే ఉంది. కాంబోడియా దేశంలో ఉన్నటువంటి అంకోర్ వాట్ దేవాలయము ప్రపంచంలో అతిపెద్ద హిందూ దేవాలయంగా దీన్ని యునెస్కో గుర్తించడం జరిగింది. యునెస్కో ప్రపంచ వారసత్వ కట్టడంగా దీన్ని గుర్తించింది. అర్థమైందా? యునెస్కో గుర్తింపు పొందినటువంటి దేవాలయం కూడా ఇది. అయితే ఈ అంకోర్ వాట్ దేవాలయాన్ని ఎవరు నిర్మించారు అంటే కాంబోడియా రాజు అయినటువంటి సూర్యవర్మ 2. మరీ మరీ ఇంపార్టెంట్. కాంబోడియా రాజు అయినటువంటి సూర్యవర్మ 2 ఈ ఆలయాన్ని నిర్మించడం అనేది జరిగింది. ఈయన మన దగ్గర ఉన్నటువంటి చోళరాజుల్లో కల్లా కులోత్తుంగ చోళునితోటి స్నేహ సంబంధాలు ఉండేవి. అర్థమైందా? దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి చోళరాజుల్లో కులోత్తుంగ చోళునితోటి స్నేహ సంబంధాలు కలిగి ఉన్నటువంటి కాంబోడియా రాజు ఎవరు అంటే సూర్యవర్మ 2. ఇతను నిర్మించిందే అంకోర్ వాట్ దేవాలయము. ఇది ప్రపంచంలోకెల్లా అతిపెద్ద హిందూ దేవాలయము. ఇది యునెస్కో చేత ప్రపంచ వారసత్వంగా కూడా గుర్తింపు పొందడం అనేది జరిగింది. చూడండి, చిన్న చిన్న బిట్లు కానీ చాలా ఇంపార్టెంట్ మనకు. ఓకే అండి, మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.